గారు టీడీపీ నాయకులు పద్దెనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ ఎన్జిఓ కాలనీ నంద్యాల వారు పదివేలు బహుకరిస్తున్నారు. ఈ యొక్క దాతలందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం.
ఏమది? శంకర శంకర శేఖర మహేశ్వర.
ఉంటాడండి అయితే మనం బా నాలుగు రోజులు చూసినావా? నాలుగు
ఫస్ట్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి ఉన్నారండి. రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు అడుగులేమో లాగారు.
మంది దాటినారా? దాటినారు, అరవై ఆరు అరవై రెండు.
నీకు నీకు అంతే కదా, నువ్వే సీనియర్ అయ్యా నువ్వు.
ఏం సీనియర్ బా నీకంటే నాకు
మనకంటే సీనియర్ అవల్ల.
తేడా అంతే అంతేం లేదులే. మళ్ళా
రంగనాథ్ చౌదరి అన్న ఫోటో దిగిన ఫోటోలు పంపి నాకు.
పంపించాలి,
ఆ ఫోటోలు ఏ చూసి పంపి నాకు.
అన్నీ పంపించాలి బా ఇంటికి కొని. పుణ్యక్షేత్రంలో సబ్బేది సబ్బు సబ్బు బా ఎర్రదాని వాకింగ్ నచ్చుకోవచ్చుయా.
జత యజమానిని ఈ జత యజమానిని శాలువాతో సన్మానించే యొక్క ఫోటో అందజేయాల్సిందిగా ఉమా మహేశ్వర రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు గాజులపల్లి, మహేశ్వర రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నాయకులు నందిపల్లి, పోలిశెట్టి పెద్ద పుల్లయ్య గారు టీడీపీ నాయకులు తిమ్మాపురం, నాగశేఖర్ గారు ఐటీడీపీ తిమ్మాపురం, శేఖర్ చంద్రశేఖర్ రెడ్డి గారు టీడీపీ నాయకులు. వీరందరూ కూడా ఈ జత యజమానిని శాలువాతో సన్మానించి ఆ యొక్క మెమెంటో అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రెడ్ మిర్చి ముందు బ్లాక్ టైగర్, ఇప్పుడు లాస్ట్ లో రెడ్ మిర్చి. రైతుకు శాలువాతో సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పండి, కేకలు రాలా.
మొత్తం మూడు జతలన్నా.
ఈ బండ రికార్డు తొమ్మిది పట్టెలు తిరిగి అక్కడ చూడు. లోడెత్తారా చెప్పేసి.
ఒరే తడితేనారు
ఆహా క్యారే
సిట్టింగా.
సిట్టింగ్ ఈరయ్య బిడ్డ రమక్కన్న హుండా దిల్లిట్టు గుంపులారండ్రా. ఏ అడుక్క ఐదు వేలు కావాలా వద్దా? అంతే ఛాయస్ మీదే. రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగానికి ఏడు గంటల ముప్పై నిమిషాలకు పేర్లు నమోదు చేసుకుని ఎనిమిది గంటలకు డ్రా చేస్తాము. న్యూ కేటగిరీ విభాగంలో పశువు పాల్గొనబోయే పశు పోషకులు ఏడు గంటల ముప్పై నిమిషాలకు అందుబాటులో ఉండి డ్రాలో పాల్గొని పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబేళ్ళ పాయసం కొత్త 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 అంటుంది. అది అలా గంట అది లోపల.
చెప్పలేం కదా.
అడుగు ఐదు వేలు, యాభై అడుగులు దాటితే యాభై వేలు. ఇప్పుడంతా మూడు వేల ఐదు వందలు ఉన్నాయి వరవలు. పదిహేడు క్వింటాలు పద్దెనిమిది క్వింటాలు వస్తాయి. ఆహాహాహాహా. క్యారే రెండు మిర్చి కట్టుకాడు దాటించాడు పో. బ్రేక్ దొక్కితే అంటే రైలు దొక్కల్లా. సమయం లేదు మిత్రమా.
లేదు మిత్రమా.
ఆహాహాహాహా. భయం నా బయోడేటాలో లేదురా బోసిడీకే.
అన్నా నో అన్నా
మహేష్ తీసేయమని బాబు. రైట్, సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. ఈ రోజు జరిగినటువంటి పోటీలో సబ్ జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో వీరబూస్ మారంరెడ్డి మహేశ్వరరెడ్డి గారు, మూలగుడి గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి రెండు వేల నాలుగు వందల ముప్పై ఐదు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతి డెబ్బై ఐదు వేల రూపాయల చేసుకున్నారు. రెండో బహుమతిని సాధించిన వారు కాలభైరవ స్వామి ఆశీస్సులతో పి వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి యొక్క పన్నెండు వందల అరవై రెండు అడుగుల తొమ్మిది జిల్లాకి రెండో బహుమతి అరవై వేలు కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని సాధించిన వారు గీతా నాగేశ్వరరావు గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, అనంతపురం జిల్లా, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఎంతో లాగినాయి, రెండు వందల యాభై ఐదు, రెండు వేల యాభై వందల లేక వాళ్ళకైతే మూడు వందల యాభై వేలు. అడుగులైతే అధిక సంఖ్యలో కూడా ఎంచుకోలేము. రైట్, ముగ్గురు రాండి పేజీ కాడికి వచ్చి గౌరవనీయులు బందరు రామలింగారెడ్డి గారి చేతుల మీద, ఆ యొక్క దాతల చేతుల మీద బహుమతులు స్వీకరించవలసిందిగా.